ప్రశ్న: గుణములు గుణచక్రములో కదలక మెదలకయున్నా వాటి ప్రభావము గుణచక్రమంతయు వ్యాపించియుండి బయటి నుండి వచ్చిన విషయము బుద్ధిని చేరిన వెంటనే అక్కడ అవసరమైన గుణ ప్రభావము ఏర్పడుచున్నదని, అది వాని కర్మను బట్టి ఎంత కర్మయుండునో అంత బలమైన ప్రభావము కలిగి జీవుని మీద ఒత్తిడి తెచ్చునని చెప్పారు. జీవుని మీద గుణముల ఒత్తిడి కలుగుచున్నదా లేక కర్మ ఒత్తిడి కలుగుచున్నదా? జవాబు: మనిషి అనుభవించవలసినది ఏదైనా కర్మ కారణము చేతనే అనుభవించును. అయినా ఆ అనుభవమంతా గుణముల ఒత్తిడి చేతనే ఉండును. కర్మ ఎవరి మీద నేరుగా ఒత్తిడి చేయదు. మనిషి మీద గుణముల ఒత్తిడి తప్ప కర్మ ఒత్తిడి ఉండదు. అందువలన ఎవడైనా తాను ఏ గుణముల వలన బాధను అనుభవిస్తున్నానని తెలుపగలడు గాని తాను ఏ కర్మ వలన బాధను అనుభవిస్తున్నానని చెప్పలేడు. బాధ వెనుక కర్మయే కారణమైనా అది ఏ కర్మనో ఎటువంటి కర్మనో ఎవరికీ తెలియదు. మనిషి అనుభవించు ప్రతి బాధ తనకు ఏ గుణము వలన కలిగినదో చెప్పగలడు. అందువలన అనుభవించే ప్రతిదానికి కర్మ కారణమై ఉన్నా అది నేరుగా మనిషి మీద పడి బాధించక గుణముల ప్రభావమును ఉపయోగించుకొని మనిషిని బాధించుచున్నది. ప్రతి మనిషిలోనూ అలాగే జరుగుచున్నది. అంతేకాక గుణముల ప్రభావమునకు బలము కర్మచేత కలుగుచున్నదని చెప్పవచ్చును. కర్మ ఎంత బలముగా ఉంటే అంత బలముగా గుణ ప్రభావము పెరుగును.